పాస్టర్ ప్రవీణ్ మృతిపై వివిధ రకాలుగా దర్యాప్తు చేసినట్లు ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. ఈ కేసుకు సంబంధించి రాజమహేంద్రవరంలో ఆయన వివరాలు వెల్లడించారు. ప్రవీణ్ దారిలో వెళ్తుండగా పలువురితో మాట్లాడారు.
బకార్డి జిన్, జైసాల్మర్ జిన్ ఒకటి కొన్నారు. ఎక్కడ?
ఇక్కడ
సవేరా లిక్కర్ మార్ట్లో కొన్నారండి. Then Shri Aditya wines కోదాడలో Budweiser Magnum beers two, Royal Challenge whisky ఒకటి తీసుకున్నారు. నిపుణ్ టానిక్ వైన్స్లో బెకాడి జిన్ ఒకటి తీసుకున్నారు.
సార్, ఇది తీసుకున్న
Is approximately
సార్, ఇవన్నీ ఒకే రోజులో సార్, ఇవన్నీ ఒకే రోజులో ఒకే వ్యక్తి తాగారంటారు సార్?
consume చేసిన విజువల్ ఏమైనా ఉంది సార్? కన్జ్యూమ్ చేసినట్టు ఎక్కడైనా విజువల్స్ వచ్చింది సార్?
ఏమండి,
కన్జ్యూమ్ చేసినట్టు ఎక్కడ తీసుకున్నది ఓకే, పర్చేస్ చేసింది, తీసుకున్నట్టు ఎక్కడ విజువల్ ఉంది సార్?
విజువల్స్ మాకు దొరకలేదు. కొంత ఫుటేజ్ ప్రస్తుతానికి మా దగ్గర ఉంది కానీ అది క్లియర్గా లేదు. బట్ కన్సంప్షన్ చేసినట్టు మనకు ఎవిడెన్స్ ఉంది.
ఆ బ్యాగ్లో ఏముంది సార్? ఆయన వెనకాల బ్యాగ్ ఉంది కదా సార్, బ్యాగ్లో
బట్టలు బట్టలు laptop laptop
బ్యాగ్లో వారి but article personal belongings
sir, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారండి మద్యం సేవిస్తాడు ఆయన, ఎవరైనా చెప్పారా?
అది ప్రస్తుతానికి మేము డిస్క్లోజ్ చేయలేమండి. వారి వైఫ్తో మాట్లాడిన విషయాలు వారు చెప్పింది మళ్ళీ మీకు డిస్క్లోజ్ చేస్తాం. Right, next.
Sir, how many C C footages have been recovered?
forty two
Total.
Forty two C C T V footages అంటే దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందలు.
చాలా చూసాము.
అంటే ఇప్పుడు మనకు ట్రాక్ తెలిసిందండి. వారు హైదరాబాద్లో లెవెన్ ఓ క్లాక్కి బయలుదేరారు, ఈవినింగ్ లెవెన్ ఫార్టీ టూ చనిపోయారు. సో ఎక్కడైతే వారు ట్రావెల్ చేస్తున్నారో ఆ ఏరియాలో ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ ఆ టైం అప్రాక్సిమేట్ ట్రావెల్ తీసుకుని అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ చూసుకోవడం జరిగింది. దాదాపు four hundred to C C six hundred C C footage మనం వెరిఫై చేశాము. అరౌండ్ ఫార్టీ టు సిక్స్టీ కెమెరాస్లో మనకు ఎవిడెన్స్ దొరికిందండి.
సార్, ఇప్పుడు చిన్న విషయం సార్, ఇప్పుడు లాట్ ఆఫ్ బాటిల్స్ తీసుకున్నట్టు చూపిస్తుంది, ఇందులో వచ్చింది అనిపిస్తుంది. ఒక వ్యక్తి పొద్దున్న సాయంత్రం వరకు అంత లాట్ ఆఫ్ బాటిల్స్ ఇంత జర్నీ చేయగలరా సార్? సార్ ఎక్కడ చివరి వరకు చేయగలరు?
అంటే అది that depends on the condition of the driver. ఇప్పుడు కొత్తగా కొత్తగా ఆల్కహాల్ తీసుకుంటే అది మనకి వారికి ఎక్కువ మత్తు కలగచ్చు. కానీ అందుకే మీకు హిస్టరీ చెప్పాను. లాస్ట్ మార్చిలో కూడా వారు ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు రెండుసార్లు వైన్ షాప్కి వెళ్ళి వారు లిక్కర్ తీసుకున్నారు. అంటే వారికి ఇదివరకు కూడా అలవాటు ఉంది అని చెప్పేసి మనకు క్లియర్గా ఇండికేషన్ తెలుస్తాం. కాబట్టి ఆటోమేటిక్గా కొంత వారికి రెసిస్టెన్స్ కూడా డెవలప్ అయి ఉండొచ్చు. లిక్కర్ కన్జంప్షన్ చేసినా కూడా కంట్రోల్ చేసుకొని డ్రైవ్ చేసే ఉండొచ్చు. కానీ ఆ రోజు మీరు అబ్జర్వ్ చేస్తే త్రీ టైమ్స్ ఈ consumed liquor according to the evidence. అందువల్ల ఎక్కువసేపు జర్నీ చేయడం, ఆ రోజు ఎండ ఉండడము, అవన్నీ కంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు.
సార్,
ఇంటలెక్చువల్ ఆయన ఆయన మందు కొట్టకూడదు డ్రైవింగ్ చేసేటప్పుడు, హెడ్లైట్ పోయినప్పుడు డ్రైవింగ్ చేయకూడదు అని తెలియకుండా వెళ్తారా?
సో అది వారు ఎందుకో అందరూ మనకు విట్నెస్ చెప్పిన ప్రకారం కూడా ఎక్కడ వారు వారించి రెస్ట్ తీసుకోండి, తర్వాత కొంతసేపు ఉండండి, ట్రీట్మెంట్ ఇస్తామంటే తప్ప కూడా వారు ఎవరికి కోఆపరేట్ చేయలేదండి. హరి హరిగా ఉన్నారు. వెంట వెంటనే అక్కడ for example medical paramedical staff వచ్చారు, వారు ట్రీట్మెంట్ ఇవ్వడానికి ట్రై చేశారు. వారు అక్కడే ఆగిపోయేసి కొద్దిసేపు ట్రీట్మెంట్ తీసుకొని రెస్ట్ తీసుకుండొచ్చు, బట్ వినలేదు. నేను ఆల్ రైట్ అని చెప్పేసి వారు బయలుదేరి వచ్చేసారు. తర్వాత అక్కడ ఒకచోట పడిపోయారు, ఇక్కడ ఒక ఫుడ్ ప్లాజా దగ్గర పడిపోయారు. బస్సు కూడా వారికి మేజర్ యాక్సిడెంట్ మిస్ అయ్యారు. అక్కడ కూడా వారికి రెస్ట్ తీసుకునే అవకాశం ఉండేది, బట్ I'm all right అని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసారు. ఇప్పుడు రామవరప్పాడు రింగ్ దగ్గర ఎస్ఐ స్టాఫ్ వారిస్తున్నారు, కొంచెంసేపు రెస్ట్ తీసుకొని పోండి, లాడ్జ్లో ఉండండి, మీరు తీసుకోండి అని ఎస్ఐ గారు చెప్పారు. సార్ అక్కడ ఉంటాడులే అని చెప్పేసి పక్కకి వెళ్ళి వచ్చే లోపల బండి స్టార్ట్ చేసుకొని వారు వచ్చేసారు. అంటే ఈ వాజ్ ఇన్ హరీ, త్వరగా ఏదో రీచ్ కావాలనే ఉద్దేశంలో వారు ట్రావెల్ చేస్తున్నట్టు మనకు అనిపించింది.
అంటే ఇదంతా మద్యం ప్రభావం వల్ల అయ్యి ఉండదు.
అది మనం చెప్పలేము, బట్ వారు వాజ్ ఇన్ హరీ, త్వరగా రీచ్ కావాలి డెస్టినేషన్ అనే ఉద్దేశంలో అనిపిస్తుంది.
సార్ ఇంకో చిన్న విషయం సార్, ఇప్పుడు మద్యం డ్రైవ్ చేసిన వ్యక్తికి ఎంత పెద్ద వ్యక్తికైనా సరే కామన్గా కేసులు వేస్తుంటారు సార్. ఎస్ఐ గారు నేను డ్రైవ్ మద్యం చేపిస్తున్నాను ఎందుకు కేసు ఫైల్
అంటే అతను అతను వీక్గా ఉన్నాడు, అతని కండిషన్ బాగాలేదు, ఎంతసేపు అతన్ని రెస్ట్ ఇద్దాము, కౌన్సిల్ చేద్దాము, కొంచెంసేపు ఆపుదాము అని ఆపుదామని ట్రై చేసి అక్కడే లాడ్జ్ తీసుకొని పడుకోబెడదాం అతన్ని, రెస్ట్ ఇద్దామనే ఉద్దేశంలో ట్రై చేశాడు. అతను కొద్దిసేపు ఉంటే బహుశా ఫైన్ కూడా వేసేసి సీజ్ చేసేవాడేమో ఇంకొద్దిసేపు ఉంటే. కానీ ఆ అవకాశం ఇవ్వకుండా టీ దాపించారు, తీసుకెళ్ళి టీ దాపించి రికవర్ అవుతారేమో అని చూశారు. అంటే ఒక మానవతా దృక్పథంతో అక్కడ ఎస్ఐ గారు పనిచేయడం జరిగింది.
ఆయన ఎవరు అక్కడ రివీల్ చేశారు సార్?
అందువల్ల అది చేసి ఆపుదామనేసరికి వారు తప్ప త్వరగా బయలుదేరి వచ్చేసారు.
సార్ ఆయన ఎవరు అక్కడ రివీల్ చేశారండి? మీ పోలీసులు చెప్పారా?
ఏదండి
పాస్టర్ ప్రవీణ్ అని అక్కడ పోలీసులు చెప్పారా?
ఆయన తెలియదండి, ప్రవీణ్ గారు అని ఎవరికి తెలియదు. వాళ్ళందరూ ఆయన కూడా డిస్క్లోజ్ చేయలేదండి.
ఆయన
సి ఆయన ఐడెంటిటీ డిస్క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేయలేదు. మీరు అబ్జర్వ్ చేస్తే కూడా వారు హెల్మెట్ పెట్టుకున్నారు, గ్లాసెస్ పెట్టుకున్నారు, మాస్క్ వేసుకున్నారు. అంటే ఐడెంటిటీ వారు కన్సీల్ చేసుకుని వారు ట్రావెల్ చేస్తున్నారు. దాన్ని క్లియర్గా మనకు అబ్జర్వేషన్లో అన్నిట్లో వస్తూ ఉంది.
సార్, ఎందుకంత కంగారుగా బయలుదేరండి? రాజమండ్రి నుంచి ఫోన్ చేసి త్వరగా రావాలని ఏం చెప్పారు?
అటువంటిది ఏం లేదండి. అంటే మొదటి నుంచి రాజ మొదటి నుంచి కూడా వారు అంటే బహుశా త్వరగా వెళ్ళాలి డెస్టినేషన్కి అనే ఉద్దేశంలో వారు బయలుదేరి ఉండొచ్చు, అది వారికే తెలుసు. ఎందుకు ఎందుకంటే ఎటువంటి ఫోన్ కాల్స్ లేవు. వారి వైఫ్కి విజయవాడలో బయలుదేరుతున్నప్పుడు వారు ఫస్ట్ మిస్ మిస్ కాల్ చేశారు. అంటే బిట్వీన్ రామవరప్పాడు అండ్ విజయవాడ ఫోన్ చేస్తే ఎత్తలేదు, ఆయన ఎత్తలేదు. ఎత్తకుంటే వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేశారు వారి వైఫ్, నాకు కూడా దొరకట్లేదు ఏమయ్యారు అని చెప్పేసి ఇద్దరు డిస్కస్ చేసుకున్నారు. కానీ కొద్దిసేపటికే విజయవాడ దాటే టైంకే మళ్ళీ వీరే ఫోన్ చేశారు, నేను విజయవాడ దాటుతున్నానని చెప్పి పొడి పొడిగా మాట్లాడి పెట్టేశారు. సో వైఫ్ థాట్ ఇంకా అయిపోయింది వెళ్ళిపోతున్నారులే అని చెప్పేసి ఆమె కూడా పట్టించుకోలేదు.
జర్నీ చేస్తుంటారు కదా, అంటే ఎప్పుడు టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ ఎప్పుడు వాడతారు? ఎందుకు టూ వీలర్?
అదే చెప్పాను కదండి, ఇప్పుడు ఎందుకు టూ వీలర్ వాడారు అంటే వారు ఇక్కడ ఒక స్థలం కొనుగోలు చేశారు, అక్కడ వారు కాలేజ్ పెట్టాలని ట్రై చేస్తున్నారు. సో లోకల్గా వచ్చి ఇక్కడే వెహికల్ పెట్టుకొని ఎప్పుడు వచ్చినా కూడా వెహికల్తో తిరగచ్చు అని వారి ఉద్దేశం ఉండొచ్చు. అది ఇన్వెస్టిగేషన్లో ఏం రివీల్ అయిందంటే హైదరాబాద్లో వారి ఫ్రెండు ఎవరైతే వారి క్లోజ్ అసోసియేట్ ఉన్నారో మోటార్ సైకిల్ రిపేర్ చేయడానికి వెళ్ళారు. వారు మోటార్ సైకిల్ రిపేర్ చేస్తారు. చేస్తే నేను రాజమండ్రికి మోటార్ సైకిల్ మీద వెళ్తున్నాను అంటే రాజమండ్రికి మోటార్ సైకిల్ మీద వెళ్ళొద్దు, ట్రైన్లో పంపించి నువ్వు పో అని చెప్పి, అక్కడ అవసరం ఉంటుంది రాజమండ్రిలో మోటార్ సైకిల్తో అంటే ట్రైన్లో పంపించి నువ్వు పోవాయా అని చెప్తే కూడా వినకుండా వారు మోటార్ సైకిల్లో ట్రావెల్ చేశారు. ఓకే, అంటే ఇక్కడ లోకల్గా వారు మోటార్ సైకిల్ వాడడానికి అవసరం ఉందనే ఉద్దేశంలో మనకి ఇన్వెస్టిగేషన్ ఫైండింగ్ వస్తూ ఉంది.
సార్, ఇప్పుడు మొత్తం అందరూ చెప్పేది ఏంటంటే ఆ మాస్క్ హెల్మెట్లో ఉన్నది ప్రవీణ్ గారు కాదు అనేది పెద్ద డిబేట్ బయట నడుస్తుంది సార్. కుటుంబ సభ్యులు ఆయన ఆయన కన్ఫర్మ్ చేశారా లేదా?
కుటుంబ సభ్యులు కాదు, మనం టెక్నికల్ అనాలిసిస్ చెప్పాం కదండి.
టెక్నికల్
సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఆ గైట్, వారు నడుస్తున్న వ్యక్తి, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఫేషియల్ మ్యాచెస్ అన్నీ
టెక్నికల్ అనాలిసిస్ ప్రకారం అంటే
పువ్వు
మనకు మ్యాచ్ అయినట్టుగా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది, క్లియర్గా టెక్నికల్గా వచ్చింది.
అంటే జనరల్గా మాస్క్ హెల్మెట్ అనేది కుటుంబ సభ్యులు ఈజీగా ఫైండ్ చేస్తారు కదా.
నెక్స్ట్ ఆయన చేసే యూపీఐ పేమెంట్స్ లొకేషన్స్ అన్నీ కూడా టాలీ
యా.
సార్, సోషల్ మీడియాలో చాలా మంది హత్య హత్య అని చెప్పి సోషల్ మీడియా చాలా యాక్టివ్ చేశారు.
అయినట్టు రికార్డ్ వచ్చింది.
అంటే ఆ- ఆ టైప్ ఆధారాలు అసలు ఉండడానికి ఏమైనా అవకాశం ఉందా? ఆయనకి ఏమైనా శత్రువులు ఉండడం కానీ అటువంటివి ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు అందుకేనండి, ఇప్పుడు మేము ఎవరైతే పోస్టులు పెట్టారో దాదాపు ఇది టూ వీక్స్ ఇన్వెస్టిగేషన్ జరిగింది, పద్నాలుగు రోజుల వరకు ఇన్వెస్టిగేషన్ జరిగింది. చాలామందికి నోటీసులు ఇచ్చాము, వచ్చారు. అడుగుతుంటే ఏం చెప్తున్నారు, సార్ మాకేం తెలుసు సార్, జనరల్గా మాట్లాడామని చెప్తున్నారు. ఎవరు కూడా ఏమాత్రం ఎవిడెన్స్ నిన్నటి వరకు కూడా ఇవ్వలేకపోయారు. సో అది వాళ్ళు ఏ ఉద్దేశంతో ఆవిడ చేశారనేది వాళ్ళకి తెలియాలి.
ఐజీ గారు, ఇప్పుడు మద్యం తాగేవాళ్ళు కొంతమంది చెప్పేది ఏంటంటే ఇలా రకరకాల మిక్స్ చేసి తాగడం, తాగుబోతులు ఒకే బ్రాండ్ తాగుతూ వెళ్తారు.
చూడండి, వారి అలవాటు ఎలా ఉందని మనం ఎలా చెప్పగలం చెప్పండి? వారి మద్యం సేవించే అలవాటు ప్యాటర్న్ ఉందని ఎలా చెప్పగలం చెప్పండి?
డౌట్.
ఇదే.
ఇన్వెస్టిగేషన్ చేశారండి, ఆయన మా ఆల్కహాల్ ఉందా లేదా?
చేశారండి అందరూ, వారి వైఫ్ని వారిని దాని గురించి ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. అవి ఎందుకు పర్సనల్ విషయాలు మనం ఎందుకు డిస్క్లోజ్ చేయాలి ఇప్పుడు? Let us maintain the dignity.
ఈ దర్యాప్తు మీద వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఫీల్?
సో దర్యాప్తు మీద వారు ఇంతవరకు ఎటువంటి అనుమానాలు వ్యక్తం చేయలేదండి. మొన్న కూడా మీకు